హమ్మయ్య, శని పీడ వదిలినట్టే. ఈ మూడు రాశుల వారికి ముగిసిన గండం. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే శనిగ్రహం కారణంగా అనేక ఇబ్బందులు పడిన కొన్ని రాశుల వారికి ఎట్టకేలకు విముక్తి లభించనుంది. దీని కారణంగా మూడు రాశులకి అదృష్టం దరిద్రం పట్టినట్లు పట్టనుంది. ముందుగా ఇందులో ధనుసు రాశి వారు ఒకటి. శని సంచారం వల్ల ధనుసు రాశి వారికి పెద్ద ధనలాభాల్ని చేకూరుస్తుంది. ఈ రాశి వారికి ఆర్థికంగా మెరుగుపడడానికి అవకాశం ఉంది. సమాజంలో మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ధనుసు రాశి వారి కోరికలన్నీ నెరవేరుతాయి. అప్పులు తీర్చడానికి ఆర్థిక వనరులు చేకూరుతాయి. అలాగే శనిదేవుడి నక్షత్ర మార్పు వృషభ రాశి వారిపై కూడా ఉంటుంది. శని ప్రభావం వల్ల ఈ రాశుల వారికి వ్యాపారాల్లో బాగా కలిసి వస్తాయి. ఉద్యోగంలో పురోగతి లభిస్తుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. విద్యకి సంబంధించిన రంగంలో మంచి ఫలితాలు ఉన్నాయి. ఇంకా మకర రాశి వారికి కూడా శనిదేవుడి వరాల్ని ప్రకటించనున్నాడు. శనిదేవుడు అనుగ్రహంతో ఆర్థిక లాభాల్ని పొందుతాడు. అదృష్టం వీరికి అనుకూలంగా ఉంటుంది. సమస్యల నుండి విముక్తి పొందుతారు. ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.